ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మరీ ముఖ్యంగా ఈ మధ్య ఎందుకో తెలియదు ప్రణాళికాబద్ధంగా మాట్లాడుతున్నాడా ఏదో ఆశించి మాట్లాడుతున్నాడా లేకుంటే వారి వ్యక్తిత్వ హననం చేయాలని మాట్లాడుతున్నాడా తెలియదు కానీ పోలీసుల గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు పోలీసు వ్యవస్థను కించపరిచే రీతిలో మాట్లాడుతున్నాడాయన పోలీసుల వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో మాట్లాడుతున్నాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన విషయాలన్నింటినీ కూడా మరిచిపోయి ఏదో కొత్త జన్మెత్తినట్లుగా ఆయన ఈ రోజున మాట్లాడుతున్నాడు పోలీసు వ్యవస్థ గురించి నేను అడుగుతున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి మీరు ఆ రోజున బంగారు వెళ్తూ ఉన్నారు మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు ఎవరో మీ కార్యకర్తకు దెబ్బ తగిలిందని వార్తొస్తే మీరు కారు దిగబోయారు ఎస్పీ దిగటానికి ఒప్పుకోలేదు మీరు దిగితే జనాన్ని మేము కంట్రోల్ చేయలేం మీరు దిగితే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది మీరు దిగొద్దు సార్ కారులోనే ఉండడానికి డోర్ వేశాడు అందుకని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా నోటికొచ్చినట్టు మాట్లాడతావా ఆయన వ్యక్తిత్వ హననం చేస్తావా చెప్పకూడదు కానీ ఐఎం సారీ నేను కులాల ప్రస్తావన తేవద్దు అనేది తేవాలనేది నా ఉద్దేశం కాదు ఒక వైశ్య కులానికి చెందిన ఎస్పీ ఆయన ఆయన్ని భయపెట్టాలని ఆయన వ్యక్తిత్వాన్ని హరణం చేయాలని భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కానీ వారి కార్యకర్తలు కానీ ఏదైనా ఇన్వాల్వ్ అయితే భయపడేటట్లుగా చేయాలని అతని వ్యవహార శైలి ఉంది అతను మాట్లాడిన ఒక వ్యాఖ్య మీ దృష్టిలో పెడతాను పాత్రికేశ్వర మీరు కూడా దయచేసి వాస్తవాలు రాయండి సార్ వాస్తవాలు కానీ మీరేమి రాయొద్దు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు తాను చెప్పేదే నిజమనుకుంటున్నారు మీకొక చిన్న టెన్ సెకండ్స్ ఒక ఇది చూపిస్తాను ఆ వీడియో ప్లే చేస్తాము ఆ టెన్ సెకండ్స్ ఇది తప్పుడు సాంప్రదాయం కాదా రేపు ఇదే సాంప్రదాయం కొనసాగితే రేపు పొద్దున ఎవరన్నా బతుకుతారా బతుకుతారా ఎవరన్నా ఇదే కొనసాగితే ఇతడు విచ్చిల బిడ్డి రౌడీజం కాదా ఇది కరెక్టేనా ఇది హోల్డ్ చేయమ్మా హోల్డ్ చే గుడ్ ఆయన ఎస్పి చిత్తూర్ పక్కన ఉన్నది మనందరికీ తెలిసిన అంబటి రాంబాబు డాన్స్లే వేస్తాడు కదా అతను డాన్సర్ రాంబాబు కింద ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం మాట్లాడతారు ఆయన మళ్ళీ ఒక్కసారి చేతాండి ఇదే చేయగలవు చేయొచ్చు కదా సాంప్రదాయం కాదా రేపు పొద్దున ఇదే సాంప్రదాయం ఏమి తప్పుడు సాంప్రదాయం గబగబా జనంలోకి వెళ్తున్న ప్రతిపక్ష ప్రతిపక్షానికి విపక్షానికి చెందిన ఎమ్మెల్యేని మీరు దిగితే శాంతిపత్ర విఘాతం కలుగుద్ది అని ఆపటం తప్పుడు సాంప్రదాయమా మిస్టర్ జగన్ దానికి ఏం పెడుతున్నారు పైన వాళ్ళ సోషల్ మీడియాలో మన ప్రభుత్వం వచ్చాక చిత్తూరు ఎస్పీపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అక్కడ ఉంది సార్ చూడండి మన ప్రభుత్వం వచ్చాక చిత్తూరు ఎస్పీపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం నువ్వెవరయ్యా రౌడీ షీట్ ఓపెన్ చేయటానికి నీకేమి హక్కు ఉంది ఒకవేళ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు భంగానికి సిద్ధమై రాష్ట్ర నాశనానికి సిద్ధమై నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు అనుకుందావు రౌడీ షీట్ ఎస్పీ మీద అట్లా ఓపెన్ చేస్తావా ఎస్పీ నీ మీద ఓపెన్ చేయొచ్చు నువ్వు ముఖ్యమంత్రి అయినా మిస్టర్ జగన్ ఎస్పీ ఈ మణికంఠ చిత్తూరు ఎస్పీ నువ్వు సీఎం అయినా నీ మీద రవిడీ షీట్ ఓపెన్ చేయగలవు ఎట్లా ఆయన మీద ఓపెన్ చేస్తావు నువ్వు అయ్యేటప్పటికి ఆయన డిఐజీ అవుతాడు నువ్వు ముఖ్యమంత్రి ఒకవేళ తప్పిదారి రాష్ట్ర కర్మగాలి అయ్యావనుకో అయితే ఆయన నువ్వేమో రౌడీ షీట్ ఓపెన్ చేస్తావు అందుకే అంటూ ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్న వాళ్ళ సోషల్ మీడియా చూడండి సార్ మన ప్రభుత్వం వచ్చాక చిత్తూరు ఎస్పీపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అతన్ని బెదిరించటం కాదా అతని వ్యక్తిత్వం హరణం చేయటం కాదా అతన్ని బెదిరించి లోబర్చుకోవాలని ఉద్దేశం కాదా ఈయనొక పెద్ద మనిషి ధర్మం గురించి మాట్లాడతాడు ఆ దాకి ఒత్తిపెట్టం కూడా రాదనుకో ఆయన ధర్మం గురించి మాట్లాడతాడు న్యాయం గురించి మాట్లాడతాడు ఇంకొక వీడియో ఉంది తమిళ అప్పుడు అవలా ఇంకొక వీడియో ఉంది అది ప్లే చేయనా ఆ మనిషి రిటైర్డ్ అయి ఉన్నా కూడా లాక్కొని వస్తా ఆ మనిషి దేశం రిపెట్టిపోయినా లాక్కొని వస్తా ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించాను చూపిస్తా ఈయన ఆయన అంటే ఎస్పీ రిటైర్ అయిన తర్వాత కూడా లాక్కొస్తావంట ఎక్కడికి లాక్ వస్తావు జగన్ ఆయన రిటైర్ ఎప్పటికి వేరు యూ విల్బి నువ్వెక్కడ ఉంటావు ఆయన విదేశాలకు పోయినా కూడా లాక్కొస్తావంట నువ్వెవరు లాక్ అవడానికి ఆయనకి సినిమా చూపిస్తా అంట ఏం చూపిస్తావు అంటే సినిమాలు తీస్తావా మీ వాళ్ళు తీశారులే ఈ దొంగ మందు సొమ్ము మద్యం సొమ్ముతోటి మీ వాళ్ళు మీ కసిరెడ్డి తీసాడు సినిమాలు అట్లా సినిమాలు తీస్తావా సినిమా చూపిస్తావు ఏం చూపిస్తావు సినిమా వారే నీకు చూపించాడు ఎస్పీ దిగటానికి వీలేదని దిగితే మర్యాద ఉండదని డోర్ నడితే కాము కూర్చున్నావు కిమ్ అనకుండా ఆ ఎస్పీకి నువ్వు చూపించేది ఏంటి సినిమా చూపిస్తావు అప్పటికి నువ్వెక్కడ ఉంటావు అతనికి ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంది ఈ విల్ బికమ్ డీజీ ఆఫ్ ది స్టేట్ డీజీ అవుతాడు అప్పటికి నువ్వెక్కడ ఉంటావు జైల్లో ఉంటావా జైలు బయట ఉంటావా ఎక్కడుంటావో ఇంగ్లాండ్ పోతావా ఎక్కడుంటావో తెలియని పరిస్థితులు నీవైతే అంటావేంటి ఎలా ఉండదు ఎలా భయపడతావు నువ్వు ఇది సరైనది కాదు రాజకీయ వింత పోకడ ఇది మీదొక రాజకీయ పార్టీ అనుకోవాలా ఒక ఫ్యాక్షనిస్ట్ గ్రూప్ అనుకోవాలా పత్రికా సోదరులారా ఇది రాజకీయ పార్టీ ఒక ఫ్యాక్షనిస్ట్ గ్రూపా ఫ్యాక్షనిస్టులు అంతే కదా మా అన్న వస్తాడు వచ్చిన తర్వాత నీ సంగతి చూస్తావు నీ సంగతి తెలుస్తూ అంటుంటారు ఫ్యాక్షనిస్టులు ఫ్యాక్షనిస్టుల మాటకి ఇతని మాటకి ఏమైనా తేడా ఉందా చెప్పండి మీరే న్యాయ నిర్త నిర్ణేతలు పాత్రికాయ సోదరులారా రిటైర్ అయిన వదలను విదేశాలకు పోయిన వదలు సినిమా చూపిస్తా ఏం చూపిస్తావు సినిమా ఆల్రెడీ చూపించాడు అతను బ్రహ్మాండంగా అంటాడండి వంశీని అలా చూస్తుంటే బాధగా ఉంది వంశీ ఒక గొప్ప వ్యక్తి ఛేదరించుకుంటారు సార్ వంశీని వంశీ పేరెత్తితే జగన్మోహన్ రెడ్డి గారు వంశీ పేరెత్తితే రాష్ట్ర మహిళలు ఛేదరించుకుంటారు సార్ ఒక దళితుడిని కొట్టి కిడ్నాప్ చేసి దళితుల్ని ఇంట్లో పెట్టుకొని వెరగొట్టిన వంశీని సపోర్ట్ చేస్తావా దెబ్బలు తిన్న దళితుడిని సపోర్ట్ చేస్తావా మిస్టర్ జగన్ జగన్ ఈ వంశీ ఎందుకు అరెస్ట్ అయ్యాడు ఎందుకు వంశీని జైల్లో చూస్తే నీకు జాలి కలిగింది ఒక దళితుడిని కిడ్నాప్ చేసి ఆల్దే హైదరాబాద్ వాడి ఫ్లాట్కి తీసుకెళ్ళి వాడు ఫ్లాట్లో కొట్టి అక్కడ బంధిస్తే వాడు ఏదో రకంగా తప్పించుకొని వచ్చి ప్రాణభయంతో పోలీసులు కంప్లైంట్ ఇస్తే అప్పుడు అరెస్ట్ చేశారు మరి దళితుడిని కొట్టినందుకు నీకేం జాలి లేదా నానా దళితులు కొడితే నీకేం అనిపించలేదా బాబు దళితుడిని తంతే తన్నారు దళితుడిని కొడితే కొట్టారు దళితుడిని కిడ్నాప్ చేస్తే చేశారు మా వంశీ మాత్రం చూస్తే ఏదో సొట్టబొగ్గలు పడ్డాయని జుట్టు తెల్లబడిందని నీకు జాలి వేసిందా వాట్ ఈస్ దిస్ ఫన్నీ థింగ్ మిస్టర్ జగన్ చెవిరెడ్డిని చూసే బాధ వేసిందంట చెవిరెడ్డిని జైల్లో చూస్తే ఎక్కడుండేవాడు చెవిరెడ్డి జైల్లో కాక ఎక్కడుంటాడు చెవిరెడ్డి ఆ రోజున హ్యాట్సప్ టు పోలీస్ పోలీసులు ఎవరైతే అతన్ని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారో లేకపోతే దొరికావాడు అతను చెవిరెడ్డి దొరికే పిట్టక దొరికేవాడు అతను కోట్లాది రూపాయలు కొట్టేసిన చెవిరెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే మీకు బాధ వేసిందా ముద్దాయిలు చూస్తే ఎందుకు సార్ అంత ప్రేమ దళితుడి తే దళితుడి మీద ప్రేమ లేదు ముద్దాయిల మీద మీద కూడా అంత ప్రేమ ఉంటుంది పోసాని కృష్ణమౌరులను చూస్తే గుండె చెరువు అన్నకి అన్న అంటే జగన్ అండ పోసానికై ఎవరు పోసాని కృష్ణమూరుని ఉచ నీచాలు తెలియకుండా మహిళలు ఉంటారు సభ్య సమాజంలో అని తెలియకుండా తాను మాట్లాడే మాట అందరు వింటారని తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చినట్టుగా మాట్లాడి చెరసాల పాలైన పోసాని కృష్ణమూర్తిని చూస్తే గుండె చెరువైపోయిందట జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటి సార్ అది జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళల గురించి ఎవరు అతను చెన్నకేశర్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు ఆ ప్రశాంతి రెడ్డి గారి గురించి ఎమ్మెల్యే గురించి మహిళ గురించి మాట్లాడిన మాటలు మీకు గుండె చెరువ్వలేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకేం బాధ అనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అన్నం చూస్తే బాధ ఆ అన్న ఎంత ఘనాపాటి మీకు తెలియదా ఆ అన్న చరిత్ర ఇంకా లోతుకెళ్తుంది జగన్ గారు అన్న ఎవరికే పాస్పోర్ట్లు ఇవ్వడానికి ఎవరు రికమెండ్ చేశాడో అన్న కర్నూలు ఆర్డీఓగా తహసీల్దార్గా ఉన్నప్పుడు అన్న విదేశీ లెవెల్లో బొమ్మ ఎక్కబోతుందన్న ఆయన చూస్తే గుండె తరుక్కుపోతుందా నీకు మా అన్న ధనుంజయ రెడ్డి ఆయన చూస్తే కళ్ళనీళ్ళు గారుతున్నాయంట ఆయనకి ధనుంజయ రెడ్డి గారి సంగతి తెలియదా ధనుంజయ రెడ్డి గారిని నిలబెడితే ఎంత ఖరీదో తెలీదా వేళని చూస్తే బాధ వేస్తుందంట మరి డాక్టర్ సుధాకర్ రెడ్డిని మూడు మాస్కులు అడిగినందుకు కుమ్మేసి బెస్ట్ డాక్టర్ అండి బెస్ట్ ఎనిస్టిస్ట్ అంట విశాఖపట్నం డిస్ట్రిక్ట్ ఆయన ఒక దళిత మాదిక కులానికి చెందిన వ్యక్తి మూడు మాస్కులు అడిగాడని వాడిని ఇష్టం వచ్చిన కొట్టి పెడరెక్కలు ఎరగదీసి కట్టి మండు టెండలో తారు రోడ్డు మీద చొక్కాలు లేకుండా అగ్న అర్ధనగ్నంగా వాడిని విడిచి పిచ్చివాడిని ముద్రేసి చచ్చిపోయేటట్టుగా చేశారు ఏమి మీ ద్రవించలేదా మీ గుండె జగన్మోహన్ రెడ్డి గారు కన్నీరు కార్ లేదా జగన్మోహన్ రెడ్డి గారు లేదా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం అనే మా జాతి డ్రైవర్ని చంపి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి ఇప్పటికీ వాడిని ఎందుకు చంపారో మా సుబ్రహ్మణ్యాన్ని కారణం మీరు చెప్పలా ఆనాటి మీ పోలీసులు చెప్పలేదు డోర్ డెలివరీ చేశాడు అప్పుడు మీకు బాధ వేయలేదా డోర్ డెలివరీ చేసిన వాడిని మీ ఎమ్మెల్సీకి ఇచ్చారు వాడికి పూలదొండలు వేసారు వాడిని ఊరేగించారు తప్పితే చచ్చిపోయిన మా దళితుని మీరు పలకరించలేదు ఓఎస్డి కృష్ణమోహన్కి కన్నీరు కారింది ధనుంజయ రెడ్డికి కన్నీరు కారింది కానీ ఆ దళితుడికి చావుకి కన్నీరు కార్లా డోర్ డెలివరీ చేస్తే కన్నీరు కార్లా అబ్దుల్ సలాం కుటుంబం పట్టాల మీద పడుకోబెట్టారు ట్రైన్ ఇనుప పట్టాల కింద నలిగి శవయిపోయారు తల్లిదండ్రి ఇద్దరు ఆడబిడ్డలు ఆ పోలీసులు అనలేదే మీరు ఆ రోజు మీ సంగతి చూస్తూ అనలేదే ఆ రోజు మీరు రిటైర్ అయిన వదలనని అనలేదే మీకు సినిమా చూపిస్తా అనలేదే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మైనార్టీలు అంటే అంత చులకనా మీకు మైనార్టీలు అంటే అంత చెవిరెడ్డికి ఏదో అయితే మాత్రం కన్నీరు కాచారే వంశీకి అయితే మాత్రం కాచారే ఒక ముస్లిం కుటుంబం మొత్తం కూడా రైలు పట్టాల కింద నలిగి మొత్తం అసూలు బాసినారు తలొక పక్క చేతులు ఒక పక్క మొండం ఒక పక్క పడింది మరి ఆ రోజు పోలీసులు సినిమా చూపించలేదా మీరు ఆ పోలీసుల వ్యక్తిత్వం హననం అయ్యేటట్లుగా మాట్లాడలేదే మిస్టర్ జగన్ వరప్రసాద్ అనే ఒక ఎస్సీ మాదిగా ఇసుక అక్రమ రవాణా మీద రోడ్లు పాడవుతున్నా ప్రశ్నిస్తే పోలీస్ స్టేషన్లో వాడికి గుండు కొట్టించారు ఆ పోలీసులకి సినిమా చూపించలేదే మీరు ఆ పోలీసులు ప్రశ్నించలేదేమి మిస్టర్ జగన్ ఆ పోలీసులు రిటైర్ అయినా మీ సంగతి తెలుస్తానండి వారి వ్యక్తిత్వ హననం జరిగేటట్లుగా మాట్లాడలేదే ఎస్సీ వాడనే ఒక దళితుడైనా ఒక మాది కులస్తుడైనా అంతే కదా అదే చెవిరెడ్డి అయితే కన్నీరు బొడ బొటబొటా బొటబొట కారే కదా వద్దంటే కారే మీకు కన్నీరు చీరలు ఆక్కారా మాస్క్ పెట్టుకోవద్ద ఎంటబడి కొట్టారు పోలీసులు ఎంటబడి వాడు పారిపోతే కూడా దొంపదేగా పారిపోతే కూడా అతల మరలా పట్టుకొచ్చి కొట్టారు జీపు దూకి పారిపోయాడు ప్రాణరక్షణ కోసం మరి ఆ పోలీసులు ఏమన్న లేదే ఆ పోలీసులు రిటైర్ అయిన పట్టుకురారా ఆ పోలీసులు సినిమా చూపించరా మీరు ఆ పోలీసులకు వ్యక్తిగత హనన రీతిలో మాట్లాడరా ఇదేమి న్యాయమయ్యా మిస్టర్ జగన్ అంటే దళితుడిని కొడితే ఓకేనా అభినందిస్తారు మెడల్స్ ఇస్తారా దళితులను కొట్టిన పోలీసులకి సినిమా చూపించరా మీరు దోంపాదేగా ఓం ప్రతాప్ వీడు దళితుడే అయ్యా నీ సారా తాగితే నాకు ఎక్కట్లేదయా మళ్ళా తాగుతూ ఉంటే డబ్బులు లేవయ్యా అంటే వాడిని చెట్టుకు వేలాడిది చంపారు వారి సెల్ ఫోన్ అక్కడున్న పోలీస్ ఆఫీసర్ తీసుకున్నాడు ఇప్పటికీ తేలేదు మరి ఆ పోలీస్ ఆఫీసర్కి సినిమా చూపించవా ఆ పోలీస్ ఆఫీసర్కి వ్యక్తిత్వ హరణమయ్యేటట్లు బెదిరించవా రిటైర్ అయిన తర్వాత కూడా పట్టుకురావా ఆ పోలీసుని ఇదేమి న్యాయం మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నా హో ఇప్పటి హోమ్ మినిస్టర్ అప్పటి మా మహిళ అధ్యక్షురాలు ఒక దళిత మహిళ కడపలో చచ్చిపోయిన నాగమ్మ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే మీ కన్స్టిట్యుయెన్సీలో మీ పులివెందుల నాగమ్మ అనే మాదిగా మహిళల్ని గేదెలు మేపుకోవటానికి వెళ్తే అడవిలో ఆమెను మానభంగం చేసి చంపేస్తే మీ వాళ్ళు పలకరించడానికి మా దళిత మహిళ అధ్యక్షురాలు మా ఎస్సీసెల్ అధ్యక్షుడు మా ఎంఎస్ రాజు వెళ్తే వాళ్ళ మీద ఎస్సీ హెస్టీ కేసు పెట్టినారు ఆ పోలీసులకి సినిమా చూపించవా దళితుల మీద ఎస్సీ హెస్టీ కేసు చూపించిన వండర్ఫుల్ పోలీస్ అప్పుడు వాళ్ళ మీద సినిమా చూపించవా వాళ్ళని రిటైర్ అయిన లాక్కురావా ఇదేమి న్యాయమయ్యా ఇదేమి జగన్మోహన్ రెడ్డి గారు ఇదేమి పద్ధతి డీజీపీ సవాంగ్ కావచ్చు తర్వాత కసిరెడ్డి కావచ్చు రాజేంద్రనాథ్ రెడ్డి అపోజిషన్ పార్టీలకి మీ ఐదేళ్ల కాలంలో మాకు అపాయింట్మెంట్ ఇవ్వలే నేనే నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగి అపాయింట్మెంట్ నేను నేషనల్ జనరల్ సెక్రటరీగా పొలిట్ బ్యూరో మెంబర్గా మా అపోజిషన్ ఇబ్బందులు ఉన్నాయి చెప్పాలంటే ఇవ్వలా ఐదేళ్ల కాలంలో ఒక్కసారి అపాయింట్మెంట్ ఇచ్చారు అది ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ మీద మరి ఆ పోలీసులకి సినిమా చూపించవా చేయవా ఇప్పుడు నీకు స్వేచ్ఛ ఉన్నది ఆనాడు మీ ముఖ్యమంత్రిత్వంలో మీ పోలీస్ ఆర్టికల్ నైన్టీన్ ఎప్పుడు కూడా అమలు చేయలేదు ఈరోజు స్వేచ్ఛగా మీరు ఎక్కడికంటే అక్కడికి వెళ్తున్నారు తెనాలి కావాలంటే తెనాలి వెళ్ళారు మీరు పొదులు కావాలంటే పొదులు వెళ్ళారు మీరు బంగారుపాలెం కావాలంటే అక్కడికి వెళ్ళారు సత్తనపల్లి కావాలంటే అక్కడికి వెళ్ళారు ఎక్కడ వెళ్ళారు ఆ రోజు మా చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళనిచ్చారా ఎక్కడికక్కడ అడ్డకట్టలు వేసి చట్ట వ్యతిరేకంగా చేశారు ఆర్టికల్ నైన్టీన్ ఇంప్లిమెంట్ చేయలేదు మీరు ఆ పోలీసుకు చూపించారా సినిమా చూపించారా సినిమా ఆ పోలీసులు వ్యక్తిత్వం హరణం చేసినట్టు మాట్లాడారా మీరు చెప్పమని చెప్పి కూడా నేను అడిగినాను రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళు లాక్కొస్తాడట ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి కూడా నేను తిరుగుతున్నా ఇది ఎక్కడ పద్ధతి ఆ రెండు వీడియోలు చూస్తే ఏమనుకుంటున్నామండి అందుకే నేను ఎక్కువ మాట్లాడదాను అందరూ చూస్తున్నారు ప్రజలందరూ చూస్తున్నారు మీ వ్యవహార శైలి చూస్తున్నారు మద్యం కుంభకోణం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దుబాయ్ కేంద్రంగా దర్యాప్తు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి అండ్ టీమ్ కాళ్లలో వణుకు వస్తుంది దే ఆర్ షివరింగ్ అట్ దర్ ఫీట్ ఇన్ దేర్ షోస్ అందుకు డైవర్ట్ చేయడానికి ఈ రకంగా మాట్లాడుతున్నాడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు అందుకే నేను డీజీపీని అడుగుతున్నా హోం మంత్రి గారిని అడుగుతున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్న వాళ్ళ సోషల్ మీడియాలో ఏదైతే పెట్టారో అది చూపిస్తామా ఎస్పీ మీద పెట్టారు దీని ముందు వీడియో ఎస్పీకి ఏదో చేస్తా ఉన్నారు వాళ్ళు రౌడీ షీట్ పెడతా ఉన్నారు ఇది తప్పుడు సాంప్రదాయం కాదా రేపొద్దున ఇదే సాంప్రదాయం కొనసాగుతారు బాయి మన ప్రభుత్వం వచ్చాక చిత్తూరు ఎస్పీపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం గొట్టిపాటి వంశీకృష్ణ ఎవడీ గొట్టిపాటి వంశీకృష్ణ అక్కడిని ఓపెన్ రౌడీ షీట్ అగైన్స్ట్ పోలీస్ సీనియర్ పోలీస్ ఆఫీసర్ వీడే కూడా వంశీకృష్ణ ఓపెన్ చేయడానికి ఈయనెవరో జగన్మోహన్ రెడ్డి రౌడీ షీట్ ఓపెన్ చేయటానికి అతనికి ఏమే హక్కు ఉంది ఓపెన్ చేయడానికి సోషల్ మీడియా ఎవరైతే గొట్టిపాటి వంశీకృష్ణున్నాడో అతని మీద కేసు రిజిస్టర్ చేయాలి అరెస్ట్ చేయాలి అతన్ని ఉచికొల్పిన జగన్మోహన్ రెడ్డి మీద నోటుకు వచ్చినట్లు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా రెండో వీడియో కూడా ఒకసారి చూపించిన ఆయన ఎంత నోటుకొచ్చినట్టు మాట్లాడాడు ఆయన ఆ మంచి దేశ మిడిస్ పెట్టిపోయినా లాక్కొని వస్తా దేశ విడిజి పోయినా లాక్కొస్తా అంట ఏస్ ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఎవరిని వదిలిపెట్టడానికి ఒక్కడికి మాత్రం సినిమా మాత్రం సినిమా చూపిస్తాంటే మాట్లాడేది రాజకీయ పార్టీకి తాళమా ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు వహించిన వ్యక్తి వహిస్తున్న వ్యక్తి ఐదు సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇటువంటి చీప్ దగులబాజీ మాటలు మాట్లాడొచ్చండి